మీరు ఎప్పుడైనా హాలీవుడ్ మూవీస్లో ఉండే ఇండియన్ క్యారెక్టర్స్ని చూసారా? అక్కడ మన ఇండియన్స్ని ఒక స్టీరియోటైప్ బేస్ చేసుకుని చూపిస్తారు. డార్క్ బ్రౌన్ స్కిన్, మన ఇండియన్ యాక్సెంట్, అలాగే డ్రెస్సింగ్ స్టైల్, ఇంకొన్ని సీన్స్ కూడా ఉంటాయి. ఆ మూవీస్లో క్యారెక్టర్స్ చేసే పనులు చూపించినప్పుడు కొన్నిసార్లు ఫన్నీగా అనిపించినా సరే కొన్నిసార్లు ఒళ్ళు మండిపోద్ది. బట్ వాళ్ళకి మన దేశం గురించి అండ్ మన గురించి పూర్తిగా తెలియదు. సో వాళ్ళ మూర్ఖత్వం అనుకోవచ్చు. కానీ మన దేశంలో ఉంటూ మన దేశం గురించి తప్పు తప్పుగా చూపించే వుడ్ ఒకటి ఉంది, అదే బాలీవుడ్. అది ఎప్పుడు మన ఇండియా గురించి రైట్గా చూపించింది సార్ అని మీరు అడగచ్చు. కొన్నిసార్లు నిజం చేదుగా ఉన్నా మనం ఒప్పుకోవాల్సిందే. బాలీవుడ్ ఒకప్పుడు one of the best movies తీసింది, no doubt. But over the time it change. Present one of the worst season నడుస్తుంది బాలీవుడ్కి. అండ్ అక్కడ యాక్టర్స్కి కూడా లిమిట్స్ ఉండవు. ఏదో ఉద్ధరించినట్టు దేశం గురించి, దేశంలో ఇష్యూస్ గురించి మాట్లాడుతూ ఉంటారు. అండ్ ఇంకా చాలా దోల కార్యక్రమాలకి పెట్టింది పేరు బాలీవుడ్. అండ్ దాని మీద 2-3 వీడియోస్ కూడా చేశాను. బట్ ఇప్పుడు ఒక కొత్త విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. కొత్త విషయం ఏం కాదులేండి, మనం గమనించిన విషయం అంతే. అదేంటంటే వాళ్ళు సౌత్ ఇండియన్ చూపించే విధానం. యాక్చువల్గా ఇది ఎప్పుడూ చేద్దాం అనుకున్నా, బట్ రీసెంట్గా న్యూస్ లాండ్రీ అని ఒకళ్ళు చేశారు ఈ టాపిక్ మీద. మనం కూడా తెలుగులో కూడా దీని గురించి డిస్కస్ చేయాలని అనిపించింది, అందుకే వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా. You see, హాలీవుడ్కి ఇండియా గురించి తెలియదు, కానీ బాలీవుడ్ వాళ్ళకి తెలుసు కదా, South India గురించి తెలుసు కదా. హాలీవుడ్ వాళ్ళకైతే తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఇండియన్స్ కాదు. బట్ వాళ్ళు కూడా కొన్ని మూవీస్ ఇండియా గురించి తెలుసుకుని చాలా బాగా తీశారు. For example, the man who knew infinity మూవీని తీసుకోండి. శ్రీనివాస రామానుజన్ గారి గురించి మన ఇండియా కూడా అంత బాగా మూవీ తీయలేదు. హాలీవుడ్ ఆయన బయోగ్రఫీకి న్యాయం చేసిందని చెప్పుకోవచ్చు. అలాగే లైఫ్ ఆఫ్ పై ఇండియన్ ఎమోషన్స్ని చాలా బాగా చూపిస్తారు. అండ్ రీసెంట్గా ఒక మూవీని చూశాను, పేరు మిలియన్ డాలర్ ఆర్మ్, 2014 రిలీజ్ అయింది అనుకుంటా. ఇద్దరు ఇండియన్స్ అమెరికా బేస్బాల్ గేమ్లోకి ఎంటర్ అయ్యే విధానాన్ని చూపిస్తారు. అండ్ ఇది బేస్డ్ ఆన్ రియల్ స్టోరీ, చాలా బాగా చూపించారు. కానీ బాలీవుడ్కి మాత్రం కళ్ళు నెత్తికెక్కే. రీసెంట్గా Param Sundari మూవీ రిలీజ్ అయింది, చూసారా? చూడకపోతే అస్సలు చూడొద్దు. ఎనీవేస్, ఇప్పుడు ఆ మూవీ రిలీజ్ అయ్యాక సౌత్ ఇండియాలో, ముఖ్యంగా కేరళలో చాలామంది కోపం పెరిగిపోయింది. రీజన్, ఈ సినిమాలో జాన్వీ కపూర్ క్యారెక్టర్. సినిమాలోకి వెళ్తే సిద్ధార్థ్ మల్హోత్రా ఒక నార్త్ ఇండియన్ బిజినెస్ మ్యాన్, ఢిల్లీలో ఉంటాడు. అండ్ ఆ పర్సన్ ఢిల్లీలో నుంచి ఒక డేటింగ్ యాప్ ద్వారా సౌత్ ఇండియన్ ఉమెన్, అదే కేరళ ఉమెన్ అయిన జాన్వీ కపూర్కి పరిచయం అవుతాడు. జాన్వీ కపూర్ కేరళలో ఉండే ఒక హోమ్ స్టేని రన్ చేస్తూ ఉంటుంది. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఆ మూవీలో కేరళ అమ్మాయిని చూపించిన సీన్ ఉంది, మీరే చూడండి. జాన్వీ కపూర్ కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు కోస్తుంది. గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు లాస్ట్ టైం ఎప్పుడు ఒక అమ్మాయి కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయలు కోయడం చూశారు? ఈవెన్ అబ్బాయిల్లో కూడా చాలా తక్కువ మంది కొబ్బరి చెట్టు ఎక్కగలరు. ఏదో జామ చెట్టు కానీ లేదా మామిడి చెట్టు కానీ అయ్యి ఉంటే ఓకే, ఎందుకంటే ఎక్కడానికి కొమ్మలు ఉంటాయి అండ్ తక్కువ హైట్లో ఉంటుందని. కానీ ఎవడరా కొబ్బరి చెట్టు ఎక్కేది? ఇంకా నా మునగ చెట్టు ఎక్కల. సరే, ఇది కూడా పక్కన పెడదాం, ఇదేదో ఎవరన్నా రేరెస్ట్ ఆఫ్ the rare అనుకుందాం. ఈ మూవీలో అమ్మగారి స్లాంగ్ ఉంటుంది. కేరళలో ఎవరు కూడా అలా మాట్లాడరు కదా బాబు. అంటే ఇక్కడ చూడండి, జుట్టు వెనకాల మల్లెపూలు. ఎవరైనా మల్లెపూలు ఇలా ఏలాడదీసే స్టైలు అంటే సౌత్లో ఆడవాళ్ళు మల్లెపూలే పెట్టుకుంటారు, నేను కాదన్ను. కానీ వాళ్ళు పెట్టుకునే స్టైల్ మరీ ఇలా ఉండదు. వాళ్ళు లూజ్ కాదు కదా, వాళ్ళకంటూ ఒక స్టైల్ అండ్ అందం ఒకటి ఉంటుంది.
అండ్ ఎవరు రోజు పెట్టుకోరు కదా, ఎప్పుడో ఒకసారి పండగలకు లేదా గుడికి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటారు. ఇలా పూలు పెట్టుకోవడం చూపించే మూవీ ఇంకోటి కూడా ఉంది, కేరళ స్టోరీ. ఈ మూవీలో ఇన్సిడెంట్స్ అయినా నిజమైనా సరే ఆ మూవీలో కేరళ అమ్మాయిని చూపించిన విధానం ఉంది చూశారు. అండ్ ఇదేమి కొత్తగా వచ్చిన ఆచారం కూడా కాదు, ఎప్పటి నుంచో ఉంది. 1963లో పడోసన్ అని ఒక మూవీ రిలీజ్ అయింది. సునీల్ దత్, కిషోర్ కుమార్, సైరా బాను లాంటి గొప్ప యాక్టర్స్ ఉన్నారు. వాళ్ళతో పాటు ఒక సౌత్ ఇండియన్ కూడా ఉన్నాడు. మీరే చూడండి. ఈ రోల్ని ప్లే చేసింది బాలీవుడ్ లెజెండరీ యాక్టర్ అయిన మెహమూద్ గారు. బాలీవుడ్లో ఈ మూవీ మొదటిసారి ఒక సౌత్ ఇండియన్ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసింది. ఎప్పుడైనా ఒక కల్చర్ని కొత్తగా ప్రజలకు ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఎలా చూపించాలి, వాళ్ళ గురించి తెలుసుకొని స్టడీ చేసి క్లారిటీగా చూపించాలి. కానీ ఇక్కడ వాళ్ళకి ఏది నచ్చితే అది చేశారు. అండ్ ఈ మూవీలో సౌత్ ఇండియన్ రోల్ వచ్చేసి కన్నడ మ్యూజిక్ టీచర్. నాకు తెలిసి చాలా తక్కువ మంది కన్నడ వాళ్ళకి ఈ మూవీ గురించి తెలుసుంటుంది, లేకపోతే డైరెక్టర్కి పూర్తిగా గుండు కొట్టించేవాళ్ళు. ఈ మూవీలో మెహమూద్ గారి క్యారెక్టర్ యొక్క broken Hindi and English slang అని సౌత్లో ఎక్కడా చూడరు.
यह मेरा बात है, यह मुर्गा, यह हम रामेश्वर गया था जी, आते बराबर भगवान फल भी दे दिया।
कैसा फल? राम फल, सीता फल? मैं पूछती हूँ आपको वहां जाने की जरूरत क्या थी?
यह गलती किया जी, फिर कभी नहीं जाएंगे हम, गया तो आपको साथ लेके जाएंगे।
మీరు కూడా మూవీ చూడాలనుకుంటే కేవలం బాలీవుడ్ మూవీలోనే కనిపిస్తాయి. ఒరిజినల్గా మెహమూద్ గారు ముంబైలో పుట్టారు. అండ్ ఈయన ఫ్యామిలీకి సౌత్ ఇండియాకి ఎటువంటి సంబంధం లేదు. సౌత్ ఇండియాలో ఒక్క లాంగ్వేజ్ కూడా రాదు. అయితే మూవీలో అతనిని సౌత్ ఇండియన్గా చూపించడానికి వాళ్ళు చేసిన మొదటి పని ఏంటో తెలుసా? మీడియం బ్రౌన్ వైట్గా ఉండే అతన్ని డార్క్గా చేయడం. అది సంగతి. సరే, అప్పటికి మన ఎవరు తెలుగు వాళ్ళు లేరు, మహేష్ బాబు గారే పుట్టలేదు అనుకుందాం. మన దగ్గర మిల్క్ బాయ్స్ ఉన్నా వాళ్ళకి తెలియదు అనుకుందాం. బాలీవుడ్ కంటే తోపు ఉంటారు. అండ్ దీని తర్వాత 1973లో ఇంకొక కళాఖండం కూడా రిలీజ్ అయింది, పేరు దో ఫూల్. ఇందులో సేమ్ the legendary comedian అయిన మహమూద్ గారు సౌత్ ఇండియన్ క్యారెక్టర్ మళ్ళీ చేశారు. అండ్ ఈ మూవీలో ఒక సాంగ్ ఉంటుంది, పేరు ఏదో మూతికుడి కవాడి హడా అనే సంథింగ్. ఇందులో మెహమూద్ గారితో పాటు మన తెలుగు యాక్ట్రెస్ అయిన రమాప్రభ గారు కూడా చేశారు. సాంగ్ని మీరే చూడండి.
ముత్తుకూళి కవ్వారి హడా, ముత్తుకూళి కవ్వారి హడా.
ఈ మూవీలో ఆయన క్యారెక్టర్ ఒక మలయాళి. కేరళలో ఒక లుంగీ కట్టుకొని హాఫ్ జాకెట్ వేసుకుని డ్యాన్స్ వేసుకునే వాళ్ళని ఒకరిని చూపించండి అయ్యా. అండ్ ఈ సాంగ్ మీరు పర్ఫెక్ట్గా గమనిస్తే ఇందులో కేరళని చూపించడానికి వాళ్ళు ఎంచుకున్న ప్లేస్ కేరళలో ఉండే ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ కాదు, అండ్ కేరళ యొక్క గ్రేట్ ఆర్కిటెక్చర్ కూడా కాదు. వాళ్ళు ఎంచుకున్న ప్లేస్ బీచ్ అండ్ కొబ్బరికాయ చెట్లు combination. Classic Kerala in Bollywood movies. ఎప్పుడైనా కేరళ వెళ్తే తెలిసేది. అండ్ ఆ మూవీలో డ్యాన్స్ కూడా చూస్తే ఇద్దరు మ్యాక్సిమం బేసిక్ భరతనాట్యం స్టెప్స్ వేస్తారు. సౌత్ అంటే తమిళనాడు ఒకటే కాదురా బాబు, భరతనాట్యం తమిళనాడు డ్యాన్స్, కేరళలో కథకళి అండ్ మోహినియట్టం, ఆంధ్రాలో కూచిపూడి, కర్ణాటకలో యక్షగాన. అండ్ ఇలా ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క స్టైల్ అండ్ హిస్టరీ ఉంది. అండ్ ఇవేమీ తెలియకుండా డైరెక్ట్గా సౌత్ అంటే భరతనాట్యం అంటే ఈవెన్ మినిమం రీసెర్చ్ అయినా చేయాలి కదా పెద్ద, అంటే పాన్ ఇండియా మూవీస్ తీస్తున్నప్పుడు. అయినా మోడర్న్ డ్యాన్స్లోకి భరతనాట్యాన్ని చేర్చి దాన్ని కూడా అవమానించారు. అఫ్కోర్స్ ఇప్పుడు మన వైపు కూడా అవమానం నడుస్తుంది అనుకోండి. దీని తర్వాత 1990 film Agneepath, legendary actor Mithun Chakraborty గారు రీసెంట్గా మన తెలుగు సినిమాలో చాలా వాటిలో చేశారు. ఆ పంతులు గెటప్ వేశారు వెంకటేష్, పంతులు కాదు స్వామీజీ గెటప్ వేశారు వెంకటేష్ గారి సినిమాలో ఆయన. అండ్ అందులో I am Krishnan Iyer అని ఒక సాంగ్ ఉంటుంది. ఆ కళాఖండాన్ని కూడా మీరు ఒకసారి చూడండి.
I am Krishnan Iyer MA.
MA?
M M M A. Bye number को भेजा तुम्हारा बॉडी का गार्ड करने के लिए।
बॉडीगार्ड?
यस।
वाह, चिकना है।
సో ఈ మూవీ ప్రకారం సౌత్ ఇండియన్ అంటే ముఖ్యంగా కేరళ పర్సన్ అంటే ఇలా ఉంటాడు, తప్పు లేదు. ఎందుకంటే ఆ టైంలో మన తెలుగు అండ్ తమిళ మూవీస్ రౌడీస్ని ఇలాగే చూపించేవి. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కోకోనట్ ప్రతి సౌత్ ఇండియన్, ప్రతి కేరళ వాడు కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళలాగా చూపిస్తారు. అండ్ ఈ సాంగ్లో లిటరల్గా ఆ లైన్ ఉంది. అదేంటంటే I'm Krishnan Iyer MA. And ఈ సాంగ్లో లైన్స్ కూడా ఉంటాయి.
Krishnan Iyer MA, I am नारियल पानी वाला।
ఇక్కడ లుంగి ఏంటో కూడా తెలియకుండానే లుంగిని ఎత్తుతూ ఉంటాడు. అసలు ఏం దొరుకున్నాడో ఆయన కూడా తెలియని వింత డ్రెస్ అది. ఎనీవేస్, మిథున్ చక్రవర్తి గారు అంటే లెజెండరీ యాక్టర్. ఆయన మాత్రం ఏం చేస్తాడు చెప్పండి, డైరెక్టర్ చెప్పినట్టు చేయడం తప్ప. బయట వై ఈ మూవీని హృతిక్ గారు రీమేక్ చేశారు. అండ్ ఇందులో అయ్యర్ క్యారెక్టర్ లేదు. సౌత్ ఇండియాలో ఉండదని క్యారెక్టర్ తీస్తారనుకుంటా. అండ్ ఈ క్యారెక్టర్ని మిథున్ చక్రవర్తి గారు కాకుండా ఇంకెవ్వరూ ప్లే చేయలేరని స్టేట్మెంట్స్ ఇచ్చారు. అండ్ చివర్లో ఒక లైన్ అన్నాడు బ్రో, అదేంటంటే ఈ మూవీలో ఆయన తప్ప ఇంకెవరు ఈ క్యారెక్టర్ని చేసినా సరే గాడ్ ఫాదర్ మూవీ రీమేక్లో మార్లోన్ బ్రాండోన్ తీసేసి ఇంకెవరినైనా పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందని చెప్పాడు. ఇక్కడ ఎవరికీ తెలియలేదు కానీ ఆయన one of the world's greatest movie క్యారెక్టర్ని Krishnan Iyer MA క్యారెక్టర్తో కంపేర్ చేశాడు. గైస్, మా నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే కొత్త వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అండ్ మా VR ఫ్యామిలీలో ఇప్పుడే జాయిన్ అయిపోండి. అండ్ ఇక్కడ వరకు చూసారంటే మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాం, సో సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాం. సో ఇదంతా వదిలేద్దాం. అండ్ ఈ టైంలో సోషల్ మీడియా లేదు అండ్ ఎక్కువగా షేర్ చేయలేరు, సో వదిలేద్దాం. మరి 2000కి వచ్చాక ఏమైనా చేంజ్ అయ్యిందా అంటే నో, లేదు. ఫర్ ఎగ్జాంపుల్ బాలీవుడ్ బాద్షా అయిన Shah Rukh Khan గారిని తీసుకుందాం. ఈయన గారు కూడా 3 కళాఖండాలు ఉన్నాయి. నాకు పర్సనల్గా Shah Rukh Khan గారు ఇష్టం, నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఆయన యాక్టింగ్ అంటే నాకు ఇష్టం. అది పక్కన పెడితే నిజాలైతే మాట్లాడుకోవాలి కదా. బట్ పర్టికులర్ ఇష్యూలో కొంచెం తప్పు అనిపించింది. మొదటి కళాఖండం ఓం శాంతి ఓం. ఇందులో షారుఖ్ గారు మొదటి పాటలో ఒక జూనియర్ ఆర్టిస్ట్గా యాక్ట్ చేశారు. అందులో ఒక సీన్ ఉంటుంది, సౌత్ ఇండియా మ్యాన్ యాక్ట్ చేసే సీన్. అండ్ నెక్స్ట్ ఇంకొక కళాఖండం 2011లో రిలీజ్ అయిన రావణ్. ఇందులో Shah Rukh Khan గారు ఒక South Indian Tamilian game developer. And guess what, ఆయన పెరుగుతో మ్యాగీ తింటారు. అండ్ ఇదొకటే కాదు, చెమ్మక్ చెల్లో డ్యాన్స్ అండ్ పిల్లల్ని రాస్కెలని తిట్టడం అండ్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మెయిన్ మూవీ ఒకటి ఉంటుంది, అదే CHENNAI Express. ఇందులో దీపిక గారి ఓవర్ యాక్టింగ్ ఉంటుందిరా బాబు. అండ్ తర్వాత సో వాళ్ళు సౌత్ ఇండియన్ కల్చర్ని నాశనం చేసేదాకా తొక్క కూడా ఆగరు. ఇదంతా పక్కన పెడితే మూవీ బేస్ అయింది తమిళనాడులో, కానీ వాళ్ళు చూపించేది కేరళ. కాశ్మీర్ టు కన్యాకుమారి అనే సాంగ్లో చూస్తే మొత్తం కేరళనే చూపిస్తారు. అండ్ ఫైనల్గా లుంగీ డ్యాన్స్. ఈ సాంగ్ని చూస్తే ఏదో సాంగ్ గుర్తొస్తుంది కదా.
हम ये लुंगी उठाते।
ఒకప్పుడేమో డిస్కోలోకి వెళ్ళి లుంగి ఎత్తుతా అంటాడు, ఇప్పుడేమో డిస్కోకి వెళ్ళి లుంగి ఎత్తమని చెప్తాడు. ఆ తర్వాత యుగాలు మారినా తరాలు మారినా బాలీవుడ్ బుద్ధి మాత్రం మారదు కదా బ్రో. అయినా ఈ లుంగీని ఎత్తే ఫ్యాంటసీ ఏంట్రా బాబు, మేము లుంగిని మడత పెడతాం అంతే, పూర్తిగా ఎత్తి చూపించాం. అండ్ వీటన్నిటికీ మించి ఇంకొక కళాఖండం ఉంది, అదే నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన Meenakshi Sundareshwaran. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక దేశం చేయాలంటే పానీపూరి చేసేవాడిని తీసుకొచ్చి దోశ వేయరా అంటే ఏం చేస్తారు? ఇక్కడ కూడా అంతే. ఈ సినిమాలో పేర్లు తప్ప ఏది సౌత్ ఇండియానికి సంబంధించింది కాదు. మ్యాక్సిమం అంటే ఈ సినిమాలో ఏంటంటే రజనీకాంత్ ఫోటోలు బెడ్రూమ్లో పెట్టుకొని అంటే మరీ ఓవర్ టు టాప్ వెళ్ళిపోయారు. మేబీ ఎక్కడన్నా రేరెస్ట్ ఆఫ్ the rare ఉండొచ్చేమో, మరీ అసలుకి మొత్తం తమిళనాడు అంతా అలాగే ఉంటుంది అన్నట్టు చూపించారు ఆ సినిమాలో. మరి ఏ అమ్మాయి సడన్గా లేచి కాఫీ షాప్లో రజనీకాంత్ డైలాగ్స్ చెప్పుద్ది చెప్పండి? అండ్ ఏ సౌత్ ఇండియన్ అబ్బాయి ఫస్ట్ నైట్ రోజు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాడు? అండ్ ముఖ్యంగా అసలు ఉద్యోగం లేనోడికి సౌత్ ఇండియాలో పిల్లనిచ్చి పెళ్లి చేసే తల్లిదండ్రులు ఎవర్రా బాబు? అండ్ ఈ మూవీ తీసిన డైరెక్టర్, ఇద్దరు లీడ్ యాక్టర్స్ నార్త్ ఇండియన్సే. అండ్ మూవీలో ఒక సీన్ ఉంటుంది, అదేంటంటే పెళ్లి కుదిరినప్పుడు అనుకుంటా ఒక పర్సన్ వచ్చి శంఖం ఊదుతాడు. సౌత్లో చచ్చిపోయినప్పుడు రా శంఖం ఊదేది సవట సన్నాసి. మేబీ కొన్ని చోట్ల ఉందేమో, నాకు తెలియదు, నాకైతే ఎక్కడా కనబడలే, ఇప్పుడు దాకా చూడలే. ఇంకా మూవీలో చాలా కళాఖండాలు ఉన్నాయి. బట్ ఇదే మూవీని తీసిన డైరెక్టర్ ఇప్పుడు Param Sundari మూవీ తీశాడు.
मैं तेकपट्ट सुंदरी दामोदरम पिल्लई, केरला से।
हाय, मैं हूं परम सचदेव, दिल्ली से।
ఈ 4 సంవత్సరాల్లో ఏమైనా కనీసం కొంచెమైనా South India గురించి నేర్చుకోవాలి కదా, నేర్చుకుంటే డిఫరెంట్గా తీయాలి కదా. ఇక్కడ బాలీవుడ్ ప్రకారం సౌత్లో ఉండేవాళ్ళు మొత్తం మాట్లాడే లాంగ్వేజ్ మద్రాసి, ఉండేదేమో కేరళ. మిగతా స్టేట్స్ ఏమీ వాళ్ళకి కనిపించవు కూడా. అలానే వాళ్ళు మనల్ని సరిగ్గా చూపించిన సినిమాలు ఉన్నాయంటే ఎస్, అవి కూడా ఉన్నాయి. For example check they India ఒక సీన్ ఉంటుంది. ఆ అమ్మాయి నేను తెలుగు స్టేట్స్ నుంచి వచ్చానని చెప్తే నాకు భలే నచ్చింది ఆ సీను. అంటే నాకు ఫస్ట్లో చూసినప్పుడు నా మట్టి బుర్రకి ఎక్కల, ఏంటి చెన్నై దీనికి అంతసేపు ఓవర్గా చెప్పడం, చెన్నై అని చెప్పొచ్చు కదా అనుకున్నా. తర్వాత తర్వాత అర్థమైంది ఆ సీన్లో ఉన్న డెప్త్ ఏంటో. ఆ సీన్ ఏంటంటే ఒక అమ్మాయి నేను తెలుగు స్టేట్స్ ఆ టీంలో వచ్చిన ప్లేయరు ఏ ఏ స్టేట్స్ నుంచి వచ్చి చెప్పారంటే నేను ఆంధ్రప్రదేశ్ అని చెప్పుద్ది. అప్పుడు అక్కడ ఆపోజిట్లో నోట్ చేసుకునేవాడు మద్రాసీనా అని అడుగుతాడు. కాదు ఆంధ్ర అని సీరియస్గా చెప్పుద్ది.
मद्रासी हो?
तेलुगु।
तमिल।
तमिल नहीं, तेलुगु।
हाँ, वही। तमिल और तेलुगु में कितना फर्क है?
उतना ही जितना पंजाबी और बिहारी में है।
సో ప్రతి స్టేట్కి ఉన్న ఇంపార్టెన్స్ని ఆ సీన్లో అర్థమయ్యేలా చూపించారు. అండ్ అలాగే ఫ్యామిలీ మ్యాన్ South India కల్చర్ని చాలా బాగా చూపించిన సిరీస్. అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి, బట్ స్టీరియో టైప్గా చూపించిన మూవీసే ఎక్కువ ఉన్నాయి. మేబీ ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్స్ తెలుగు వాళ్ళు కాబట్టి అలా నీట్గా చూపించారేమో. అండ్ బాలీవుడ్లో కేవలం సౌతే కాదు, బీహార్ వాళ్ళని చూపించాలంటే గుట్కా నవ్వులతా అన్ఎడ్యుకేటెడ్గా ఉండేవాళ్ళని చూపిస్తారు. నార్త్ ఈస్ట్ వాళ్ళని చూపించాలంటే చైనీస్ అని పిలుస్తారు. ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు మన తెలుగు వాళ్ళు ఏమైనా తక్కువ తిన్నారంటే తెలుగు స్టేట్స్లో కూడా ఈ స్టీరియో టైప్ కొంచెం ఉంది. ఆలీ గారు చాలా మూవీస్లో మలయాళం లాంగ్వేజ్ని వాడుతా ఫన్నీగా ఉంటారు.
Father India.
Mother silent, single me. బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా?
అది ఆయన తప్పు కాదు, ఆ డైరెక్టర్స్ తప్పే. అలాగే పంజాబీస్ని మనం ఒక కమీడియన్స్గా చూపిస్తాం చాలాసార్లు. ఇప్పుడు అది కూడా మారాల్సిన టైమే. బట్ రీసెంట్గా అది చేంజ్ అయిందని అనిపిస్తుంది. మనం కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు వంగా గారు తీసిన మూవీ యానిమల్లో పంజాబీ వాళ్ళని రియల్గా ఎలా ఉంటారో చూపించారు. ఈవెన్ బాలీవుడ్ కూడా వాళ్ళని ఎప్పుడు అలా చూపించాల, మన వాళ్ళు అక్కడికి వెళ్ళి చూపించారు. ప్లస్ ప్రజెంట్ కేరళ వాళ్ళని చూపించే విధానం కూడా చేంజ్ అయింది. నాగ చైతన్య గారిది కేరళ మూవీ ఒకటి రీమేక్ ఉంటుంది, ప్రేమం. అండ్ ఆ మూవీలో కూడా కేరళ కల్చర్ని చాలా బాగా చూపించారు. మేబీ రీమేక్ వల్ల ఏమో చూపించారేమో. అండ్ ఇంకొన్ని చెప్పుకోదగ్గ మూవీస్ ఉన్నాయి. బట్ ఒకటి మాత్రం నిజం, మన సౌత్ ఇండియన్ మూవీస్, ముఖ్యంగా తెలుగు మూవీస్ ఎప్పుడూ ఒక కల్చర్ని కించపరచాలనుకుని చేయలే. మేబీ ఒకప్పుడు చిన్న చిన్న తప్పులు చేసినా ఇప్పుడు మారుతున్నాం, మనం తెలుసుకుంటున్నాం. ఇన్ఫ్యాక్ట్ మన కల్చర్ని చాలా గొప్పగా చూపిస్తున్నాం. బట్ బాలీవుడ్ మూవీస్ చూసుకుంటే వాళ్ళు ఇంకా మారట్లా, ఎక్కువగా వెస్ట్రన్ కల్చర్నే ప్రాపగేట్ చేస్తూ చూపిస్తారు అండ్ మన కల్చర్ని డౌన్గ్రేడ్ చేస్తారు. బాలీవుడ్ బ్లాక్ బస్టర్ అయిన కభీ ఖుషీ కభీ గమ్ మూవీలో కరీనా కపూర్ గారిని చూసి మన ఇండియన్స్ ఎంతమంది స్టైల్ మార్చుకున్నారో తెలియంది కాదు. లేదా బాలీవుడ్ నుంచి వచ్చిన మెజారిటీ మూవీస్లో హీరో లేదా హీరోయిన్ వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అవుతూ ఉంటారు. వేరాస్ తెలుగు అండ్ తమిళ్ మూవీస్లో వెస్ట్రన్ కల్చర్ కంటే మన కల్చరే గొప్పదన్నట్టు చూపిస్తాం. బట్ మన టాలీవుడ్లో వేరే కంట్రీస్కి వెళ్ళిన హీరోస్ లేదా వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అయ్యే హీరోస్ ఉన్న మూవీస్ లేవా అంటే ఉన్నాయి. పెదరాయుడులో సౌందర్య గారి క్యారెక్టర్, అలాగే ఇంగ్లీష్ పెళ్ళం ఈస్ట్ గోదావరి మూవీలో రమ్యకృష్ణ గారి క్యారెక్టర్, పవిత్ర బంధం మూవీలో వెంకటేష్. బట్ మూవీలో చివరిలో మన కల్చర్నే పొగుడుతూ చూపిస్తారు, మన కల్చర్ గొప్పది అన్నట్టు చూపిస్తారు. ఇదొకటే కాదు, మన ఇండియన్ హెరిటేజ్ని చూపించడంలో బాలీవుడ్ ఎప్పుడూ ఫెయిల్ అవుతానే వస్తుంది. మన సౌత్లో అయితే పల్లెటూరులో కట్టుబాట్లు, జాతరలు అండ్ ఇంకా ఇలాంటివి చాలా గొప్పగా చూపిస్తాం. ముఖ్యంగా జాతరల్ని బేస్ చేసుకుని ఎన్ని మూవీస్ వచ్చాయో మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాగే దేవుడి మీద వచ్చే మూవీస్ బాలీవుడ్ కంటే సౌత్ మూవీస్ ఎక్కువ ఉన్నాయి. ఈవెన్ కేవలం హిందూ దేవుళ్ళ గురించి మాత్రమే కాదు, జీసస్ గురించి అటు మాలీవుడ్లో కూడా మూవీ తీశారు అండ్ ఇటు టాలీవుడ్లో కృష్ణ గారు తీశారు. ఇలా డివోషనల్ మూవీస్లో కూడా టాలీవుడ్డే ముందుంది. అంతెందుకు, RRR movie అయ్యాక మనకి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ వచ్చాక అటు ఎన్టీఆర్ గారు ఇటు రామ్ చరణ్ గారు ఇద్దరూ మాలేసుకున్నారు. అండ్ అది కూడా వాళ్ళ ఫేమస్ అవుతున్నప్పుడు. చూసి ఇంటర్నేషనల్గా వాళ్ళు ఫేమస్ అయ్యే టైంలో మాల వేసుకుని తిరగడం వల్ల ఆఫ్ స్క్రీన్ కూడా ఈ మాల గురించి అండ్ మన ఆచారాల గురించి అందరికీ తెలుస్తుంది కదా. బట్ బాలీవుడ్లో మీకు అలాంటివి కనిపించవు. బట్ ఇవన్నీ పక్కన పెట్టినా సరే ఈ Param Sundari మూవీ మాత్రం నిజంగా సెకండ్ వర్స్ట్. ఫస్ట్ ఎప్పుడు ఈ Meenakshi Sundareshwaran మూవీనే ఉంటుంది. అండ్ దయచేసి ఇలాంటి మూవీస్ని ఎంకరేజ్ చేయకండి, ఎందుకంటే సౌత్లో నార్త్ వాళ్ళు ఎక్కువ ట్రావెల్ చేయరు, వాళ్ళకి మన గురించి తెలిసేది కేవలం మూవీస్ ద్వారానే. సో అలాంటి మూవీస్లో నిజమైన సౌత్ని చూపించకుండా వాళ్ళలో వాళ్ళే సౌత్ గురించి ఒకటి అనేసుకొని దాన్ని చూపిస్తే ఎలా చెప్పండి? It's not right నా. సో కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి లవ్ you so much ఎప్పటికీ.